ఇప్పుడు ఈ ఏరియాలో పద్దెనిమిది తండలు ఉన్నదన్న. ఏదైనా నా నేను ఏది చెప్తేనే అదే మా తండలో ఈ ఫలాని సీడ్ బాగుంది రవి అని చెప్తే అదే వేసుకోవాలి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి గొల్లచెర్ల గ్రామము, డోర్నకల్ మండల కేంద్రము, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బోడ రవీందర్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న ఈ పంట వచ్చేసి మిరప పంట. మిరప పంటలో ఒక మంచి విత్తనాన్ని ఎంపిక చేసుకుని రైతు సాగు చేయడం జరిగింది. ఆల్రెడీ మొదటి కటింగ్ తీసుకోవడం జరిగింది. రెండో కటింగ్ కూడా ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు. మొదటి కటింగ్లో కూడా మంచి దిగుబడులు వచ్చాయని చెప్తున్నారు. నేను సాగు చేసినటువంటి గత మిరప సాగులో ఈ యొక్క అకిరా త్రీ సిక్స్టీ నైన్ అటువంటి ఈ యొక్క ఎఫ్ వన్ హైబ్రిడ్ వంటి రకము చాలా మంచిగా ఉంది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ రైతులు సైతం నా పంటను చూసి హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి రాబోతుంటే సీజన్లో కూడా కొత్తగా మిరప సాగు చేసే రైతులకి ఈ యొక్క అకిరా త్రీ సిక్స్టీ నైన్ అటువంటి హైబ్రిడ్ రకం ఏ విధంగా ఉంటుంది, సాటి రైతులకి ఈ రకం పైన ఎలాంటి అనుభవాలు తెలియజేస్తారో రైతు బోడా రవీందర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రవీందర్ గారు, చెప్పండి అన్న, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
నమస్తే. మూడు ఎకరాలు ఉందన్న.
మీకు సొంతం మూడు ఎకరాల భూమి ఉంది.
సొంతం మూడు ఎకరాలు ఉందన్న.
ఓకే, ఈరోజు మీ దగ్గరకు వచ్చింది ఏంటంటే అకిరా త్రీ సిక్స్టీ నైన్ ఈ యొక్క వెరైటీ వేసారు కదా, ఇది ఎట్లుందామని తెలుసుకుందామని వచ్చినాం.
ఓకే అన్న.
ఎట్లా ఇది ఇదే మొదటిసారా, ఇంతకుముందు ఎప్పుడైనా సాగు చేసారా? ఇది
ఇదే మొ మొదటిసారి అన్న.
ఇదే మొదటిసారి సాగు చేసారు. ఎట్లా విత్తనం గురించి ఎట్లా తెలుసుకోరు మీరు?
అంటే ఫస్ట్ అన్న హనుమాను నవదీపక్ రెండు ఇచ్చిండు, దాంతోపాటు అకిరా అన్న త్రీ సిక్స్ నైన్ ఇచ్చిండు. ఇది వేసుకో ఒక ఎకరానికి, మిగతాది అది వేసుకుని దీనికి దానికి తేడా చూడు అని చెప్పిండు. అని వేసుకున్నా అన్న.
ఇదే మొదటిసారి వేసుకున్నాండి అకిరా త్రీ సిక్స్ నైన్ అనేది.
మొదటిసారి వేసుకున్నా.
ఓకే, ఇప్పుడు ఇది మనం ఇప్పుడున్న పొజిషన్ ఇది ఎన్ని రోజుల పంట? ఇది నూట యాభై రోజులు.
నూట యాభై రోజులు
నూట యాభై రోజులు దాటిందా?
దాటిందన్న.
ఎప్పుడు వేసుకురు ఇది? రెండు వేల ఇరవై నాలుగులో
ఆగస్టు ఇరవై వేసుకున్నా అన్న.
కటింగ్స్ తీసిరా ఇప్పుడు పంటలా?
ఫస్ట్ కటింగ్ అయిపోయిందన్న.
ఫస్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇది సెకండ్ కటింగా? ఇది మొత్తం సెకండ్ కటింగే.
సెకండ్ కటింగ్
ఆల్రెడీ ఫస్ట్ కటింగ్ మొత్తం క్లియర్ అయిపోయింది.
అయిపోయింది.
ఎంత ఎంత దిగుబడి తీసారు ఫస్ట్ కటింగ్లా?
ఎకరం పదిహేను క్వింటలు తీసినాను.
ఫస్ట్ కటింగ్లో వచ్చేసి పదిహేను క్వింటలు తీసారు.
పదిహేను
ఎట్లా వచ్చింది పదిహేను క్వింటలు కూడా? కాయ ఎట్లా వచ్చింది? తూకం కూడా బాగానే వచ్చింది.
బాగానే వచ్చిందన్న.
ఎక్కడ మీరు పదిహేను క్వింటలు మీరు
ఖమ్మం అమ్మినా అన్న.
ఖమ్మం మార్కెట్లో మీరు ఎట్లా ఏ రేట్ ఎట్లా ఏ రకంగా పోయింది రేటు?
జెండాపాట రేట్ పోయిందన్న పద్నాలుగేళ్ళు.
జెండా పద్నాలుగు వేలకు అమ్మారు. మంచిగా సాటిస్ఫై అయ్యారు ఫస్ట్ కటింగ్ ద్వారా అయితే. పది పద్నాలుగు నుంచి పదిహేను క్వింటాలు వచ్చింది ఫస్ట్ కటింగ్. ఇప్పుడు సెకండ్ కటింగ్ కూడా మీరు ఎట్లా అనిపిస్తుంది, ఎంత వచ్చే అవకాశం ఉంది రెండో కటింగ్ కూడా?
ఓ ఇరవై ఐదు క్వింటలు వచ్చేలాగా ఉందన్న మొత్తం.
అంటే మొత్తం కలిపి ఫస్ట్ కటింగ్ సెకండ్ కటింగ్ కలిపి ఇరవై ఐదు క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది.
సెకండ్ కలిసి
ఎట్లా మూడు కటింగ్లు వస్తుందా ఇది?
మూడు కటింగ్ వస్తుందన్న.
మూడు కటింగ్లు మూడు కటింగ్ కలిపి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
నలభై ముప్పై ఐదు నుంచి నలభై వస్తుందన్న.
ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుంది. ఫస్ట్ కటింగు నీకు పదిహేను వచ్చింది, సెకండ్ అంటే మళ్ళీ ఒక పది క్వింటాలు వస్తుంది సెకండ్ కటింగ్.
మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఐదు పది పదిహేను వస్తుందన్న.
సెకండ్ కటింగ్ కూడా పదిహేను, మొత్తం ముప్పై,
పదిహేను ఓ ముప్పై లాస్ట్ ఒక ఐదు.
లాస్ట్ ఒక ఐదు, అంటే ఒక ముప్పై ఐదు క్వింటాలు దిగుబడిని కిందలో అకీరా నుంచి వచ్చే అవకాశం ఉంది.
ఓకే, ఇప్పుడు ఈ నూట యాభై రోజులు పండించినాం అని చెప్పినావు కదా, దాదాపు ఎకరాకి ఎంత విత్తనం మోతాదు సరిపోయింది? కంపెనీ వాళ్ళు తీసుకుంటే ఎన్ని ప్యాకెట్లు పోసినావు?
పది పోసిన అన్న,
పది ప్యాకెట్లు పోసినావు. ఎట్లా ఒక ప్యాకెట్ ఎన్ని గ్రాములు వచ్చింది?
పది గ్రాములు,
పది గ్రాముల ప్యాకెట్ ఒక పది ప్యాకెట్లు పోసినావు ఎకరాకి.
మొత్తం వంద గ్రాములు పది ప్యాకెట్లు అండి.
వంద గ్రాముల ప్యాకెట్ నీకు ఎకరాకి సరిపోయింది అన్నట్టు.
సరిపోయింది.
మీరు నారు ఎట్లా పోసుకోరు? విత్తనాలు తీసుకొచ్చి మీరే పోసుకోరు సొంతంగా, నర్సరీకి ఏమి ఇవ్వలేదు అన్నట్టు.
భూమి మీద పోసుకున్నాను, మేమే పోసుకున్నాం సార్, నర్సరీకి వెళ్ళలేదన్న.
ఇట్లా నారు మొలక శాతం ఎట్లా వచ్చింది విత్తనం?
బాగానే వచ్చిందన్న, ఏమో బాగానే వచ్చింది.
విత్తనం కూడా మంచిగానే వచ్చింది అన్నట్టు. విత్తనాలు కూడా తాలు పోవడము, మొలక రాకుండా ఉండడం
ఏం లేదన్న, కనబడుతుంది మళ్ళీ మోసం చేయడం.
అట్లాంటిది ఏం లేదు, మంచి మంచి విత్తనమే ఇచ్చారు అన్నట్టు. ఓకే,
రైతులకు రైతు రైతు మోసం చేయట్లేగా అన్న.
అవును. ఓకే, దాదాపు ఇప్పుడు నూట యాభై రోజుల పంట చెప్తున్నావు కదా, ఈ మిరప పంట అనగానే వైరస్ నల్లితోటి చాలామంది ఇబ్బంది పడ్డారు రైతులు. ఇది నల్లిని ఈ వైరస్ని బొబ్బరిని తట్టుకొని పెరిగిందా రకం ఇది?
పెరిగిందన్న, పెరిగితేనే అంత హైట్ వస్తాను, లేకుంటే రాదు కన్నా. ఇప్పుడు చూడు నా ఎంత ఉంది, నా హైట్ ఉంది, నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉన్నా అన్న.
బొబ్బరిని ఏమన్నా దాదాపు నీ నీ పైకి వస్తుంది, నీ గదవ గదవ దాకా ఉంది అన్నట్టు. ఇది మంచి హైట్ వచ్చింది. అన్ని మొక్కలు ఇట్లనే వచ్చినాయా
అన్నీ అంతే ఉన్నాయన్న.
సాధ్యమైనంత వరకు? ఎట్లా ఫస్ట్ కటింగ్ మీరు తెంపినప్పుడు చెట్టుకి ఎన్ని కాయలు గమనించారు? ఎన్ని ఎన్ని తెంపారు ఒక యావరేజ్గా?
యావరేజ్గా అంటే మినిమం కేజీ తెంపినామన్న చెట్టుకి.
చెట్టుకు ఒక కేజీ తెంపారు ఫస్ట్ కటింగ్లో. సెట్టింగ్ సెకండ్ కటింగ్లో కూడా దాదాపు అది వస్తుందా?
అదే వస్తుంది, ఎక్కువనే రావచ్చు ఇంకా అన్న.
ఎక్కువనే రావచ్చు. అంటే ఒక కేజీ అంటే దాదాపు ఒక రెండు వందల కాయలు వచ్చినాయి. ఓకే, కాయ కూడా ఎట్లా ఉంది మనకి ఇప్పుడు? మీరు నార్మల్గా ఇప్పుడు కాయలు అనేవి వస్తాయి కానీ తాలు కాయ ఎక్కువ ఉండి లోపల గిల్ల లేకుండా డొల్ల ఉంటుంది.
బార బారే ఉంది.
ఇది ఎట్లా ఉంది కాయ?
బాగానే ఉందన్న బారు.
కాయ గట్టిగానే ఉందా?
జై గింజ గింజ శాతం కూడా బాగానే ఉంది దీంట్లో.
లోపల ఇట్లా గింజ శాతం కూడా ఉంది. మార్కెట్లో కూడా మంచి రేటుకు తీసుకుంటారా?
జెండా జెండా రేట్ పోద్దన్న ఇది.
జెండా రేటుకు పోతుంది. కలర్ కూడా ఎట్లా వచ్చింది మనకి? ఇది మంచి ఎరుపు రంగు వచ్చిందా?
కలర్ బాగానే ఉందన్న, ఎరుపు రంగే ఉంది.
ఓకే, ఇంకొకటి వైరస్ని బొబ్బరిని కూడా తట్టుకుందని చెప్పారు. మందులు ఎన్నిసార్లు కొట్టారు ఇప్పటివరకు?
మందా అన్న?
మరి ఎట్లా కొట్టారు? పంట నారు తీసుకొచ్చి పెట్టినప్పటివరకు నార్మల్ రైతులు రెండు మూడు సార్లు కొడితే తప్ప మంచిగా కాదు,
నేను వారానికి ఆరు రోజులకు ఒకసారి కొట్టుకుంటా అన్న.
ఆరు రోజులకు ఒకసారి కొడతావు అంటే కొంచెం తక్కువ ఉన్నా కానీ పెద్దగా కొట్టాల్సిన అవసరం లేదేమో.
అవసరం లేదు. ఇప్పుడు దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది నేను వదిలిపెట్టి, కానీ తోట బాగానే ఉంది. ఇప్పుడు పచ్చికాయలు కూడా పడుతున్నాయి కొంచెం.
అవును, పచ్చికాయలు కూడా మళ్ళీ వస్తున్నాయి, కొత్త కాయలు.
మస్తున్నాయి.
అంటే థర్డ్ కటింగ్ కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఈ రెండో కటింగ్కి ఎర్రకాయలు తెంపినా కానీ మళ్ళీ పచ్చికాయలు మూడో కటింగ్లో మళ్ళీ తీసుకో
మూడు మళ్ళీ దానంతా మళ్ళీ రావచ్చు.
చెప్పలేమన్నట్టు. మీరు ముప్పై ఐదు కానే ఉన్నారు, మళ్ళీ ఎక్కువ కూడా రావచ్చని.
రావచ్చు.
ఓకే, మంచి కాయలు కూడా బాగా పడ్డాయి అన్నట్టు.
బాగానే పడ్డాయి.
హైట్ కూడా బాగా వచ్చింది కదా. కొన్ని చెట్లు ఏంటంటే హైట్ పైనకి వచ్చి హైట్ అవుతాయి, ఇట్లా కిందికి వెళ్ళి పొంగ పంగలు బాగా వచ్చి బ్రాంచెస్ బాగా వచ్చినాయా?
అదే బ్రాంచెస్ బాగా వచ్చింది అన్న. ఇది ఒకటే మొక్క చూడరాదు,
ఇది మొత్తం చెట్టు మొత్తం ఒకటే చెట్టు ఇది.
ఒకటే చుమ్ము, ఈ సైడ్ మొక్క కొమ్మలు వచ్చినాయి చూడు, కింద నుంచి సైడ్ కొమ్మలే ఉన్నాయి.
అవును, కింది నుంచి సైడ్ కొమ్మలే ఉన్నాయి. పూత విషయంలో కూడా ఎట్లా ఉంది వెరైటీలో? పూత బాగా పట్టిందా?
బాగానే పడ్డదన్న.
పూత కూడా మంచిగా వచ్చింది.
పెద్ద పెద్దగా పూత వచ్చింది, బాగానే వచ్చింది. దాంతో పాటు కాపు కూడా సెట్టింగ్ బాగా అయింది.
ఇట్లా దగ్గర దగ్గర వస్తుందా కాయ? కొమ్మ కాడోటి రేటు వస్తుందా?
మళ్ళా మందు నేను ఎక్కువ అయిన మందు కూడా కొట్టుకోలే అన్న, తక్కువ రేట్లోనే మందు కొట్టుకున్నా నేను.
తక్కువ రేటు మందులే కొట్టారు.
కొట్టుకున్నా పెద్ద పెద్ద మందు.
పెద్ద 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 మందులు కూడా కొట్టాల్సి.
ఇప్పుడు గ్రాసియా అని, ఎక్స్పోనస్ అని, ఇలాంటి సినిమా అని ఆ మందు అనేది వాడలేదు. ఒకసారి అలక్టోను సిగ్మెంట్ ఒకటే వాడిన అంతే అన్న వచ్చింది.
నార్మల్ మందులు వాడితేనే నీకు ఇంత మంచిగా వచ్చింది పంట. అంటే రెసిస్టెన్స్ బాగుంది అన్నట్టు వెరైటీలా
పోయిన సంవత్సరం మొత్తం గ్రాసియా, ఎక్స్పోనస్, నల్లి అని కొట్టుకున్నా. ఈ సంవత్సరం కొట్టకుండానే సెట్ అయిందన్న.
మంచినే ఉంది.
మంచిగానే ఉంది.
ఇప్పుడు నీ మూడు ఎకరాలలో ఇది ఒక ఎకరం వేసినావు కదా, ఎట్లా నెక్స్ట్ సీజన్కి ఎట్లా అనిపిస్తుంది? వెరైటీ వేసుకునే అవకాశం ఉందా?
బాగానే ఉందన్న. మూడు ఎకరాలు వేస్తా ఇంకా ఇదే
నెక్స్ట్ నెక్స్ట్ సీజన్కి ఇదే వేద్దాం అనుకుంటున్నావు.
ఇదే వేస్తా నెక్స్ట్ ఇదే.
నెక్స్ట్ దీపావళికి ఇదే, నెక్స్ట్ నెక్స్ట్ ఇదే.
కావాలంటే ఇప్పుడు ఈ సంవత్సరం వేస్తున్నాక వచ్చే సంవత్సరం నీతో పాటు వీడియో తీస్తా. ఇంకా ఈ తోట బాగుందా ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అర్థమైద్ది.
ఓకే
రైతులు కూడా వేసుకో ఇతనం ఇది.
ఓకే. ఇప్పుడు చాలామంది మన వీడియోస్ రైతులు కూడా ఏమనుకుంటారు అంటే ఏదో కంపెనీ వాళ్ళు చెప్తుర్రు, నువ్వు చెప్ప నువ్వు చెప్తున్నావేమో అనుకుంటారు. ఒకవేళ రైతులు ఫోన్ చేస్తే నువ్వు చెప్పగలుగుతావా ఈ విత్తనం నిజంగా బాగుందని?
ఏ అట్లా కాదు, ఏ చెప్పుకోగలుగుతా సార్, బాగుందని
నీ నెంబర్ కూడా చెప్పు ఒకసారి రైతులకు, ఒకవేళ ఎవరైనా నీకు ఫోన్ చేయాలనుకుంటే చేస్తే ఏ విధంగా ఉంటుంది చెప్పగలుగుతావా? నీ నెంబర్ రైతు చెప్పండి మీ రైతు.
చెప్తా అన్న. Nine one eight two double three one three one zero.
One three one zero ఈ నెంబర్కి ఫోన్ చేస్తే రైతులకు ఎవరైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ ఏమంటే ఇస్తావు.
ఇస్తా ఇస్తాను.
చుట్టుపక్కల గ్రామ రైతులు కూడా ఏమంటారు?
ఇప్పుడు ఈ ఏరియాలో పద్దెనిమిది తండలు ఉన్నదన్న. ఏదైనా నా నేను ఏది చెప్తేనే అదే మా తండలో. ఈ ఫలాని సీడ్ బాగుంది రవి అని చెప్తే అదే వేసుకోవాలి మా ఏరియాలో మొత్తం. ఇప్పుడు వరకు అయితే ఆల్ టోటల్ మా రిలేషన్లో అయినా ఏదైనా నేను చెప్పే ఇతనమే వేసుకుంటారు. బాగుందంటే నేను బాగుందనే కాబట్టి చెప్తా కాబట్టి వాళ్ళకు ఉత్తగా చెప్పామంటే చెప్పను.
ఏదో ఉత్త ఉత్తగా చెప్పావు అన్నట్టు, ఏదో కంపెనీ వాళ్ళు చెప్పిరని చెప్పావు అన్నట్టు నువ్వు.
ఈ సీడు బాగుందనే చెప్తాము మనం. చెప్పింది వాళ్ళు చెప్పి మాట్లాడారు ఇది అనే మాట మనకు లేదు. అలా లేకుండానే మనం ఆల్ టోటల్ ఏ ఏరియాలో అయినా మనం ఫలాని రవి తెచ్చిన ఇతనం బాగుందని చెప్పుకోవాలి. రవీందర్ చెప్పిన ఇతనం బాగుందంటే వాళ్ళు వేసుకుంటారు మనకు.
అవును
అట్లా ఉండాలి. ఓ ఈ తెచ్చి కంపెనీ వాడు చెప్పిండు అని ఇట్లా చెప్తే మళ్ళా వాళ్ళకు మళ్ళీ కాయకపోతే మనకు తేడా రాదా?
అవును కరెక్ట్. మొత్తానికైతే ఈ యొక్క Akira seed Akira three sixty అయితే నువ్వు ఖచ్చితంగా మంచిగా ఉందని చెప్తావు.
నేను
రేపు రాబోతుండే సీజన్ కూడా వేసుకోవచ్చు, కొత్త రైతులు కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అన్న.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మనకి రవీందర్ గారు ఖచ్చితంగా చెప్తున్నారు, బల్ల గుద్ది మరి చెప్తున్నాడు. ఈ వెరైటీ చాలా బాగా ఉంది. హైట్ కూడా నాకు ఇక్కడ మీరు చూడండి, దాదాపుగా మనకి గదువ దాకా వస్తుంది. ఈ ఐదు పాయింట్ ఐదు అడుగుల ఎత్తు వరకు కూడా ఇది బాగా పెరుగుతుందని చెప్తున్నారు. లోపల మనం నడిచేటటువంటి సందర్భాల్లో కూడా చెట్టు దగ్గర దగ్గర అల్లుగా పోయింది.
లేదు.
దీంతో పాటు కొమ్మకి దాదాపు ఎటు చూసినా కాయలే కనిపిస్తున్నాయి. ఒక్కొక్క కాయ కూడా మనము చింపి చూసినప్పుడు కూడా కాయ లోపల కూడా విత్తన శాతం బాగా ఉంది. దిగుబడి విషయంలో కూడా నేను ఆల్రెడీ ఒక కట్టింగ్ అయిపోయిందని చెప్తున్నాడు. పదిహేను క్వింటాల వరకు దిగుబడి తీసుకున్నాను. ఖమ్మం ఖమ్మం మార్కెట్లో జెండా రేటుకి అమ్మాయని చెప్తున్నారు పద్నాలుగు వేల రూపాయలకి. ఈ ఈ రైతు యొక్క అనుభవాలు తెలియజేస్తున్నాం కదా. ఇక్కడ తన మిత్రుడు కూడా పక్క గ్రామంలో ఉన్నటువంటి రైతు కూడా మనతో పాటు ఉన్నారు. మరి వారు కూడా ఈ విత్తనాన్ని పంటను చూడడానికి వచ్చారు కదా, రైతు యొక్క అనుభవాలు కూడా ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే సార్, చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. బసనమైన ప్రసాద్, ఉయ్యాలవాడ గ్రామం.
ఉయ్యాలవాడ గ్రామం మీది. మీరు కూడా మిరప సాగు చేస్తారా?
మిరప సాగు చేస్తామండి.
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకు ఒక నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు. మిరపనే సాగు చేస్తారా మొత్తం?
మిరప ఒక రెండు ఎకరాలు వేస్తాం, పత్తి ఒక ఎకరం, పొలం ఒక ఎకరం.
అచ్చా, పొలం ఎకరం వేస్తారన్నట్టు. ఎట్లా మీ మిత్రుడేనా రవీందరు?
రవీంద్ర మా ఫ్రెండ్ అండి. కూరగాయల బండి ఇచ్చేటప్పుడు బాగా పరిచయం.
అచ్చా, ఎట్లా ఉంది నా పంట చూస్తే ఎట్లా అనిపిస్తుంది నీకు?
మిర్చి తోట బాగానే ఉంది.
ఎట్లా నువ్వు కూడా మిర్చి తోట వేసినావు కదా, నీ దాంతో పోల్చుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
వేసిన వేసిన ఇతనిది బాగుంది నా దానికన్నా ఇంకా
మీ ఇతను అతను నీ దానికన్నా ఇతనిదే బాగుంది.
బాగుంది.
ఎట్లా మీరు కూడా ఎంత దిగుబడి తీసుకుంటారు మీరైతే?
మేమైతే ఇక వచ్చేసి ఒక పది క్వింటాలు అమ్మినాం. మళ్ళీ ఇంకొక పది అయిద్దామండి అంతే.
అచ్చా, మీరు ఫస్ట్ కటింగ్లో ఒక పదే తీసుకోరు, మీ మిత్రుడు మాత్రం ఐదు కిలోలు ఎక్కువనే వచ్చినాయి.
ఐదు క్వింటాలు ఎక్కువ వచ్చింది.
కాయ కూడా ఎట్లా ఉంది? ఈ కాయ మీ కాయకు ఫాల్ట్ తేడా ఏం?
కాయ కూడా బా కాయ కూడా బాగుంది.
మీ మీ చెట్టుకున్న కాయకి ఈ చెట్టుకున్న కాయకి తేడా ఏం?
ఇలా కాయ కూడా బారుగుంది, గింజ బాగుంది, తాలు శాతం కూడా తక్కువ ఉంది.
కాయలు కూడా ఎక్కువ పడ్డాయా చెట్టుకి?
ఎక్కువ పడ్డాయి, ఒక బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి.
మంచిగా ఉంది, నీకు కూడా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. వేసుకోవచ్చు, మేము వేసుకుంటాం ముందుకు. ఇది
నెక్స్ట్ సీజన్లో కూడా మీరు వేసుకునే ఆలోచన ఉందా ఈ విత్తనం?
వేసుకుంటామండి.
మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. మీ మిత్రుడు ఈసారి మొదటిసారి వేసిన అని చెప్తారు.
వేసిండు, మేము నెక్స్ట్ వేద్దామని వచ్చి చూసాము.
అచ్చా, బాగుంది.
బాగుంది తోట.
సాటి రైతులకు కూడా మీరు కూడా సాగు చేయొచ్చు అని చెప్తారు.
చెప్తామండి.
విత్తనాల కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే ఈ విత్తనాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో మిరప సాగు చేసే రైతులకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. దీంతో పాటు మీరు రైతును కూడా మాట్లా రైతుతో మీరు సొంతంగా మాట్లాడాలనుకుంటే కూడా రైతు తన నెంబర్ తెలియజేస్తారు. దీంతో పాటు మన వీడియో పైన కూడా రైతు నెంబర్ని మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది. రైతుతో కూడా మీరు మాట్లాడి ఈ విత ఈ విత్తనం పైన మరిన్ని సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో అకిరా త్రీ సిక్స్టీ అనేటువంటి హైబ్రిడ్ రకం యొక్క ప్రత్యేకతలు. ఈ వీడియో ద్వారా మీరు రైతు అనుభవాల ద్వారా మీరు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, ప్రతి రైతుకి ఈ వీడియో షేర్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.